ఇవాళ రాజమహేంద్రవరంలో మొరంపూడి ఫ్లైఓవర్ దగ్గర ఉన్న ఒక శిలాపలకన్నా మరి ఎంత అక్కసుతో కొత్తగా ఏర్పడిన కూటమి ప్రభుత్వం ప్రత్యేకించి తెలుగుదేశం పార్టీ మరి వాళ్ళు వచ్చి ఆ విధ్వంసానికి అంటే నిజంగా చాలా బాధ అనిపిస్తుంది అసలు ఈ రకమైన పరిస్థితులు రాజమండ్రిలో ఎన్నడూ కూడా లేవు మరి మొట్టమొదటిసారిగా ఈ పరిస్థితులకి దారి తీస్తూ ఉంది ఈ విధ్వంసాలకి దారి తీస్తూ ఉంది ఎంతో రాజమండ్రి అంటే ఎంతో ప్రశాంతమైన వాతావరణము సంతరించుకున్న ప్రదేశం అది ఇలాంటి ప్రదేశంలో ఈ రకమైన దాడులకి పాల్పడే కార్యక్రమాలు అని అనంటే ఇది ఒక్కసారి ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది ఎందుచేతంటే ఎన్నో ఆశలతో కొత్తగా ఏర్పడిన ప్రభుత్వానికి ప్రజలు ఓట్లు వేసి గెలిపించారు మరి అలాంటిది ప్రజల యొక్క ఆశయ సాధనలు మీరు పనిచేయాలి తప్పితే ఇట్లా శిలా పలకాలను బదలు కొడతాము లేకపోతే విధ్వంసాలు చేద్దాము మొన్నటికి మొన్న చూస్తే అక్కడ సీతంపేటలో ఒక్కొక్క రోడ్ తల బదులు కొట్టడం అయితే కానీ పేపర్ మిల్కి ఎదుర్కొంటూ ఉన్న ఒక ఆఫీస్ని ధ్వంసం చేయడం అయితే కానీ ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి మరి ఒక్కసారి కొత్తగా ఎన్నికైన ప్రజాప్రతినిధులు ఈ పరిస్థితులు రాకుండా ఉండే విధంగా చూసుకోవాల్సిన అవసరం ఉంది మరి ఈ రకమైన దాడులకి వాళ్ళే ప్రేరేపించి మరి చేస్తూ ఉన్నారా లేదా అనేది ఒకసారి ఆలోచన చేస్తాం ఎందుచేతనంటే ఎప్పుడు ఈ రకమైన వాతావరణము రాజమండ్రిలో లేదు సో ప్రజలు కూడా వారు ఓటు వేసి గెలిపించారు వారి ప్రజల యొక్క ఆలోచనకు తగ్గట్టు ప్రజాప్రతినిధులు పనిచేయాలనేది నేను కోరుకుంటా ఉన్నా రాజమండ్రి ఒక పీస్ ఎన్వైర్న్మెంట్తో ఉంది ఆ ఎన్వైర్న్మెంట్ ఆ శాంటిటీని కాపాడాల్సిన బాధ్యతలు కొత్తగా ఏర్పడిన ప్రభుత్వం పైన కూడా ఉంటుందని కూడా గంటాపదంలో చెబుతాం